కాంగ్రెస్ ప్రభుత్వము వారి యొక్క ఎలక్షన్ మేనిఫెస్టోలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఎలక్షన్లు ప్రత్యేకంగా ప్రతి రైతుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం. మీరు ఇప్పుడు ఎలక్షన్ కంటే ముందు వారి ప్రచారంలో మీరు ఇప్పుడు కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా ఉన్నారు. మీరు వెంటనే ఆ యొక్క 1,00,000 రూపాయలు కాదు 2 లక్షల రూపాయలు లోన్ తీసుకోండి, మేము వచ్చిన వెంటనే ప్రతి రైతుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. తీరా 8 నెలలు గడుస్తా ఉన్నా ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క పూర్తి స్థాయిలో మొన్ననేమో 1,00,000 రూపాయల వరకు వేసినామని చెప్పి పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ సంబరాల పేరు మీద వాళ్ళు సంబరాలు చేసుకోవడం జరిగింది. నిన్న 1,50,000 వరకు వేసినామని చెప్పి ఇక్కడ కూడా దీనికి కూడా సంబరాలు జరుపుతా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నా కాంగ్రెస్ నాయకులు కానీ, కాంగ్రెస్ సంబంధించినటువంటి మినిస్టర్స్ కానీ, ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం భారతీయ జనతా కిసాన్ మోర్చా తరఫున, అయ్యా మీరు ఇచ్చినటువంటి హామీ ఏమిటి? మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో మీరు ఇచ్చినటువంటి ప్రతి రైతుకు బేషరతుగా ప్రతి రైతు 2 లక్షలు మాఫీ చేస్తారని చెప్పి పూర్తి స్థాయిలో ఇప్పుడు మేము ఇంతకుముందే ఒక బ్యాంకు ముందుకు వెళ్ళడం జరిగితే సుమారు 200 మంది రైతులు వచ్చి మాకు రుణమాఫీ కాలేదని చెప్పి అక్కడికి వచ్చి మాఫీ అయిందా కాలేదని చెప్పి తెలుసుకోవడానికి కోసం కూడా బ్యాంకు వచ్చి బ్యాంకు దగ్గర పడిగాపులు చేసుకునే పరిస్థితి ఏర్పడతా ఉంది. జిల్లాలో తూతూ మంత్రంగా వారు ఇచ్చినటువంటి మాఫీ తూతూ మంత్రంగా మాఫీ అయిందే తప్ప పెద్ద ఎత్తున ఏ ఒక్క రైతాంగానికి కూడా మాఫీ కాలేదు. అట్లాగే ప్రతి రైతులకు లాభం చేకూరే విధంగా ఈ రాష్ట్రంలో కూడా ఫసల్ బీమా యోజనని అమలు చేస్తారని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పటి వరకు 8 నెలలు గడుస్తా ఉన్నా ఈ రాష్ట్రంలో ఫసల్ బీమా యోజనని అమలు చేయలేకపోయారు. గతంలో రబీలో పండించినటువంటి పంటకు మేము బోనస్ 500 రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు రానున్న రోజుల్లో మరొకసారి కూడా పంటలు వచ్చే పరిస్థితి, రబీ సీజన్ వేస్తా ఉన్నా పంటలు వచ్చేదానికి కూడా దానిపై కూడా ఊసెత్తలేకపోతా ఉన్నారు. మరి దానికి తోడు అసలు పెద్ద ఎత్తున రైతాంగానికి లాభం చేరే విధంగా ప్రతి రైతుకు 7,500 రూపాయలు ఎకరాన రైతులకు రైతు భరోసా కింద రైతులకు ఇస్తానని చెప్పి ఇప్పుడు ఆగస్టు వచ్చిన ఏ ఒక్క రైతుకు కూడా రైతు భరోసా పేరు మీద ఎకరాన 7,500 రూపాయలు ఏ ఒక్క రైతుకు వేయలేకపోతూ ఉన్నారు. కానీ తూతు మంత్రంగా 1,50,000 చొప్పున సుమారు 12,000 కోట్లు 13,000 కోట్లే తప్ప రైతాంగానికి ఎలాంటి మాఫీ చేయలేకపోయారు. కానీ రైతు బంధు ఎకరానికి మీరు ఇస్తున్నటువంటి మొదలు వేస్తే రైతాంగానికి ఇప్పుడు ఎందుకంటే ఖరీఫ్లన్నీ కూడా ఖరీఫ్ సీజన్ వరి కానీ మొక్కజొన్న కానీ మిగతా పంటలన్నీ కూడా వేసి సుమారు 2 నెలలు గడుస్తూ ఉన్నా రైతు భరోసా పేరు మీద రైతు పెట్టుబడి కోసం ఇస్తున్నటువంటి 7,500 ఇప్పటికీ కూడా రైతాంగానికి ఇవ్వలేకపోయినారు. మీకేమాత్రం రైతాంగం మాత్రం చిత్తశుద్ధి ఉంటే వెంటనే రైతులకు 7,500 రూపాయలు రైతు పెట్టుబడి సహాయం కింద వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తూ ఉంది. అట్లాగే భారతీయ జనతా కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు నిన్ననే ఎందుకోసం అంటే వారు ఈ రైతుల కోసం రైతులకు భారతీయ జనతా పార్టీ అండగా నిలవడం కోసం చాలా మటుకు రైతులకు రాని వాళ్ళందరికీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతాంగం కోసం ఒక టోల్ ఫ్రీ చేయడం జరిగింది. ఈ టోల్ ఫ్రీని అందరూ కూడా రుణమాఫీ కాని రైతులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ వారికి హెల్ప్ లైన్ నెంబర్ చెప్పడం జరుగుతూ ఉంది. 8886100097 ఈ యొక్క హెల్ప్ లైన్ నెంబర్ని ప్రతి రైతులు కూడా దీనికి ఈ యొక్క వాడుకోవాల్సిందిగా రైతాంగాన్ని కోరుతా ఉన్నాం. మరొకసారి హెల్ప్ లైన్ నెంబర్ని 8886100097 అనే నెంబర్కు మీరు కాల్ చేయవలసిందిగా ఈ రైతాంగాన్ని కోరుతా ఉన్నాం.